Hello friends, welcome to Pakka Telugu YouTube channel.
ఏ ఇండస్ట్రీలోనైనా ఒక హీరో అంటే తన కెరీర్లో హిట్స్ అండ్ ఫ్లాప్స్ అనేవి సాధారణం. కొన్ని మూవీస్ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి ఫ్యాన్స్కి ఫుల్ కిక్ ఇస్తే, కొన్ని మూవీస్ మాత్రం థియేటర్కి వెళ్ళిన ఆడియన్స్కి మరియు ఫ్యాన్స్కి అసలు ఈ మూవీకి ఎందుకు వచ్చానా అనుకునేలా చేస్తాయి. అయితే ఈ వీడియోలో మనం మన హీరోస్ కెరీర్లో వచ్చిన పది Rod movies గురించి తెలుసుకుందాం. Number ten Manmadhudu two. Nagarjuna కెరీర్లో ఎన్ని డిజాస్టర్స్ ఉన్నా సరే ఈ మూవీ మాత్రం తన కెరీర్లో ఒక భయంకరమైన ఫ్లాప్ మూవీ. మన్మధుడు అనేది ఒక కల్ట్ క్లాసిక్ మూవీ. అటువంటి మూవీకి సీక్వెల్ అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ మన్మధుడు టూ మూవీ చూస్తున్నప్పుడు ఈ మూవీకి ఈ టైటిల్ ఎందుకు పెట్టారో అర్థం కాదు. అవసరం లేని లెస్బియన్ కిస్సింగ్ సీన్లు, ఆడియన్స్కి విసిగిరప్పించే క్రింజ్ కామెడీ, ఇలా చెప్పుకుంటూ పోతే మూవీ స్టార్టింగ్ నుండి క్లైమాక్స్ వరకు కూడా థియేటర్కి వెళ్ళిన ఆడియన్స్కి అసలు ఈ మూవీకి ఎందుకు వచ్చానరా అనిపిస్తుంది. కనీసం థియేటర్లో ఈ మూవీ వన్ వీక్ కూడా ఆడలేదంటే ఈ మూవీ నాగార్జున కెరీర్లో ఎంత పెద్ద డిజాస్టరో అర్థం చేసుకోవచ్చు. Number nine Shadow. Venkatesh అంటే మినిమం గ్యారంటీ హీరో. డైరెక్టర్ వెంకటేష్కి సరైన రోల్ ఇస్తే ఫ్లాప్ డైరెక్టర్ అయినా సరే ఈజీగా హిట్ కొట్టొచ్చు. మెహర్ రమేష్ ఫ్లాప్ డైరెక్టర్ అని తెలిసినా కూడా వెంకటేష్ గారు కథని నమ్మి మూవీకి ఓకే చెప్పారు. బట్ మెహర్ రమేష్ మాత్రం లేనిపోని సీన్స్ తీసి మూవీని డిజాస్టర్ చేశారు. ఇక ఈ మూవీలో గెటప్స్ అయితే వెంకటేష్ గారికి అస్సలు సెట్ కాలేదు. సాధారణ ఆడియన్స్కే కాదు, అట్లీస్ట్ వెంకటేష్ గారి ఫ్యాన్స్కి కూడా ఈ మూవీ నచ్చలేదు. రెండు వేల పదమూడులో ముప్పై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ మూవీ జస్ట్ పది కోట్లు కలెక్ట్ చేసి వెంకటేష్ కెరీర్లోనే ఒక బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది. Number eight Toofan. Ram Charan కెరీర్లో Vinaya Vidheya Rama, Orange, Game Changer లాంటి డిజాస్టర్స్ ఉన్నా కూడా Game Changer, Orange movies at least ఒక వర్గం ఆడియన్స్కి నచ్చుతాయి. అంటే లవ్ స్టోరీస్ ఉన్న వాళ్ళకి ఆరెంజ్ మూవీ, సొసైటీ మూవీస్ నచ్చే వాళ్ళకి Game Changer movie. But Toofan movie మాత్రం అసలు ఏ వర్గం ఆడియన్స్కి నచ్చదు. నిజానికి ఈ మూవీ జంజీర్ మూవీకి రీమేక్. జంజీర్ అనేది బాలీవుడ్లో ఒక ట్రెండ్ సెట్టింగ్ ఫిల్మ్. ఆ మూవీకి రీమేక్గా వచ్చిన తుఫాన్ మూవీ రామ్ చరణ్కి అస్సలు సెట్ కాలేదు. అంతేకాదు, అసలు ఈ మూవీ నుండే రామ్ చరణ్ యాక్టింగ్ మీద ట్రాల్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అండ్ ప్రియాంక చోప్రా కూడా రామ్ చరణ్కి జోడీగా అస్సలు సెట్ కాలేదు. రెండు వేల పదమూడులో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయిన ఈ మూవీ ఫస్ట్ షో నుండే డిజాస్టర్ టాక్ని సొంతం చేసుకుంది. నెంబర్ సెవెన్ అజ్ఞాతవాసి. ఈ మూవీకి జస్ట్ యావరేజ్ టాక్ వచ్చినా సరే టాలీవుడ్లో చాలా రికార్డ్స్ బ్రేక్ అయ్యేవి. గతంలో త్రివిక్రమ్ అండ్ పవన్ కాంబోలో వచ్చిన జల్సా మూవీ హిట్గా నిలిస్తే అత్తారింటికి దారేది మూవీ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. సో అటువంటి కాంబోలో మళ్ళీ మూవీ అనగానే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సాధారణ ఆడియన్స్ కూడా ఈ మూవీ మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. అండ్ మూవీకి కూడా భారీగా హంగామా జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ థియేటర్కి వెళ్ళిన ఆడియన్స్కి త్రివిక్రమ్ నరకం చూపించాడు. పవన్ కెరీర్లో పంజా, గుడుంబా శంకర్ లాంటి Flop movies ఉన్నా కూడా ఆ మూవీస్ని మనం రిపీటెడ్గా చూడొచ్చు. కానీ అజ్ఞాతవాసి మూవీ మాత్రం ఒక్కసారి చూస్తే మళ్ళీ ఆ మూవీని చూడలేం. రెండు వేల పద్దెనిమిదిలో భారీ హైప్తో రిలీజ్ అయిన ఈ మూవీ బెనిఫిట్ షోస్ నుండే డిజాస్టర్ టాక్ని సొంతం చేసుకుంది. Number six, son of India. ఈ మూవీ గురించి మాట్లాడుకునే ముందు ఈ మూవీ ఆడియో ఈవెంట్ గురించి మనం మాట్లాడుకోవాలి. మూవీ రిలీజ్కి ముందు ఈ మూవీ మీద మంచు ఫ్యామిలీ వాళ్ళు ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నారంటే మంచు లక్ష్మి ఏకంగా స్టేజ్ మీద ఈ మూవీకి వచ్చే లాభాల్లో సగం వాటా కావాలి అని అడిగారు. అంటే ఈ మూవీ మీద వాళ్ళు ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మూవీ ఫ్లాప్ అవడానికి స్టోరీ ఫిఫ్టీ పర్సెంట్ రీజన్ అయితే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో మంచు ఫ్యామిలీ మీద వచ్చిన ట్రాల్స్ మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ రీజన్. ఆడియో ఈవెంట్లో మోహన్ బాబు గారు ఆలీ, సునీల్ని స్టేజ్ మీద అవమానించడం చూసిన ఆడియన్స్ చాలామంది సోషల్ మీడియాలో ఈ మూవీని విపరీతంగా ట్రాల్ చేసి ఆడియన్స్ని థియేటర్కి వెళ్లకుండా చేశారు. ట్రాలర్స్ యొక్క ప్లాన్ ఎంతలా వర్కౌట్ అయ్యింది అంటే మూవీ రిలీజ్కి ముందు ఆన్లైన్లో ఒకే ఒక్క టికెట్ అమ్ముడయింది. రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన ఈ మూవీ ఫస్ట్ డే నుండే డిజాస్టర్ టాక్ని సొంతం చేసుకుని మోహన్ బాబు గారి కెరీర్లోనే అతి భయంకరమైన ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ ఫైవ్, బ్రహ్మోత్సవం. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీ వరకు కూడా శ్రీకాంత్ అడ్డాల అంటే టాలీవుడ్లో ఒక మినిమం గ్యారంటీ డైరెక్టర్. అయితే ఎప్పుడైతే బ్రహ్మోత్సవం మూవీ రిలీజ్ అయిందో అప్పుడే శ్రీకాంత్ అడ్డాల డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత శ్రీకాంత్ అడ్డాల అండ్ మహేష్ కాంబోలో మూవీ అనగానే ప్రతి ఒక్కరూ కూడా ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ అనుకున్నారు. కానీ థియేటర్కి వెళ్ళిన ఆడియన్స్కి మాత్రం వాళ్ళు చూసేది మూవీ కాదు, ఒక డైలీ సీరియల్ అని అర్థమైంది. మహేష్ కెరీర్లో కలేజా, వన్ లాంటి Flop movies ఉన్నా సరే వాటిని మనం రిపీట్ మోడ్లో చూడొచ్చు. ఇక బ్రహ్మోత్సవం మూవీని మహేష్ ఫ్యాన్స్లో చాలామంది థియేటర్లోనే కాదు, అట్లీస్ట్ యూట్యూబ్లో కూడా చూసి ఉండరు. నెంబర్ ఫోర్, భోళా శంకర్. షాడో లాంటి డిజాస్టర్ తర్వాత మెహర్ రమేష్ టెన్ ఇయర్స్ గ్యాప్ తీసుకుని చేసిన మూవీ ఇది. నిజానికి ఈ మూవీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చిన వేదాళం మూవీకి రీమేక్. మెహర్ రమేష్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ మూవీలో మార్పులు చేర్పులు చేయటానికి ఫోర్ ఇయర్స్ టైం తీసుకున్నా అని చెప్పారు. స్ట్రైట్ మూవీస్ సరిగ్గా తీయకపోయినా బిల్లా లాంటి స్టైలిష్ మూవీతో రీమేక్స్ మూవీస్ అయితే బాగా తీస్తాడు అనే నమ్మకం మాత్రం ఉంది. బట్ ఆ నమ్మకం మాత్రం మూవీ రిలీజ్ అయ్యాక అర్థమైంది ఇక మెహర్ రమేష్ హిట్ కొట్టడం అసాధ్యమని. ఇక ఈ మూవీ స్టోరీ విషయానికి వస్తే ట్యాక్సీ నడుపుకుంటూ చెల్లెలతో హ్యాపీగా ఉండే శంకర్కి ఒకదాని తర్వాత ఇంకొక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని హీరో ఎలా సాల్వ్ చేశాడు అనేదే ఈ మూవీ యొక్క ప్లాట్. ఇటువంటి మూవీస్ని మన తెలుగులో ఎప్పుడో ముప్పై సంవత్సరాల నుండే చూస్తున్నాం. ఇక ఈ మూవీలో నటించిన Chiru acting and comedy Keerthy Suresh తప్ప ఎవ్వరూ వాళ్ళ యొక్క రోల్స్కి న్యాయం చేయలేదు. హైపర్ ఆదిని ఈ మూవీలో ఎందుకు పెట్టారో ఎవ్వరికీ తెలియదు. ఇక మెహర్ రమేష్ డైరెక్షన్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది చిరు కెరీర్లోనే ఒక biggest disaster movie. Number three N T R Mahanayakudu. Biography అంటే జరిగింది జరిగినట్టు చూపించటం. ఈ విషయంలో ఆర్జీవీ సక్సెస్ అయ్యాడు, క్రిస్ ఫెయిల్ అయ్యాడు. నిజానికి బాలకృష్ణ కెరీర్లో ఇలాంటి మూవీ ఒకటి ఉందని కనీసం బాలయ్య ఫ్యాన్స్కి కూడా తెలియదు. నిజానికి ఈ మూవీ ఎంత పెద్ద డిజాస్టర్ అంటే, బాలయ్య మూవీ అంటే మాస్ ఆడియన్స్ థియేటర్ దగ్గర బ్యానర్స్తో భారీ హంగామా చేస్తారు. బట్ ఈ మూవీ రిలీజ్ అయినప్పుడు సాధారణ ఆడియన్స్ మాత్రమే కాదు, కనీసం బాలయ్య ఫ్యాన్స్ కూడా ఈ మూవీని పట్టించుకోలేదు. అందుకే ఈ మూవీ పెట్టిన బడ్జెట్ని టెన్ పర్సెంట్ కూడా రికవరీ చేయలేక బాలయ్య కెరీర్లోనే ట్రిపుల్ డిజాస్టర్గా నిలిచింది. నెంబర్ టూ వరుడు. ఐదు రోజుల పెళ్లి అనే కాన్సెప్ట్తో వచ్చిన ఈ మూవీ థియేటర్లో ఐదు రోజులు కూడా ఆడలేదు. హీరోయిన్ ఫేస్ రివీల్ చేయకుండా హీరోయినే ఈ మూవీకి మెయిన్ సస్పెన్స్ అని మూవీ మీద లేనిపోని హైప్ని క్రియేట్ చేశారు. అంతేకాకుండా మూవీలో విలన్గా తమిళ్ హీరో ఆర్యాని పెట్టి హైప్ని డబల్ చేశారు. బట్ కట్ చేస్తే ఈ మూవీ డిజాస్టర్గా నిలిచింది. నెంబర్ వన్ స్కంద. బోయపాటి శ్రీను అంటే యాక్షన్ మూవీస్కి పెట్టింది పేరు. అందులోనూ energetic star Ram Pothineni hero. Akhanda లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత బోయపాటి చేస్తున్న మూవీ, ఇస్మార్ట్ శంకర్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత రామ్ పోతినేని చేస్తున్న మూవీ. ఇక ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయో తెలుసుగా. ఈ మూవీలో మిస్టేక్స్ గురించి అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. ఈ వ్యక్తి ఈ సీన్లో ఇక్కడ కనిపిస్తాడో, మళ్ళీ అదే వ్యక్తి నెక్స్ట్ సీన్లో ఇక్కడ కనిపిస్తాడో. ఈ ఫైట్ సీన్లో అయితే మనం బోయపాటి శ్రీనుని క్లియర్గా చూడొచ్చు. ఫైనల్గా రామ్ కెరీర్లో ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందనుకున్న ఈ మూవీ ఒక పెద్ద డిజాస్టర్గా నిలిచింది.